శ్రీ మాత్రే నమః. చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడు ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. వేణువు వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు ఉంటాయి. కృష్ణుడు ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుడు ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా భావిస్తారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు శ్రీకృష్ణుడు. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులను కూడా దాంతోపాటు పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేస్తే నారాయణుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించటం వల్ల మీకు ఏ సమస్య ఉండదు. ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. శ్రీకృష్ణుని ఫోటోలు ఈశాన్యం వైపు ఉంచడం చాలా మంచిది. ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పనిసరిగా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్న ఫోటోలను పెట్టడం వలన చాలా మంచి ప్రయోజనం జరుగుతుంది. రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం, గోవు పిల్లలు, గోవు ఉన్నాయో లేదో చూసి తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.